వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. 2019 నుంచి 2024 వరకు రాష్ట్రంలో అరాచక పాలన సాగించారని, కన్న తల్లిని చెల్లిని ఇంటి నుంచి బయటకు పంపడమే కాకుండా సొంత బాబాయ్ హత్య విషయంలో కూడా వ్యవహరించిన తీరును ప్రజలు గమనించే 151 సీట్ల నుంచి 11 సీట్లకు పరిమితం చేశారని విమర్శించారు. పిన్నెల్లి గ్రామంలో దళితులు, మైనార్టీలపై జరిగిన దాడులను గుర్తు చేస్తూ 5 ఏళ్ల పాటు రాష్ట్రాన్ని దోచుకున్న వైసీపీ నేతలు ఇప్పుడు మళ్లీ అధికారం వస్తే నరుకుతాం, చంపుతామంటూ కార్యకర్తలను రెచ్చగొట్టడం సిగ్గుచేటని మండిపడ్డారు. గురజాల నియోజకవర్గంలో వైసీపీ హయాంలో 20 మందిని పొట్టనబెట్టుకున్నారని ఆరోపించారు.
గురువింద గింజ సామెతగా తన నలుపుతారు తను ఎరగదన్నట్లుగా 1924 మధ్య చేసిన అరాచకాలు, హత్యలు, దమనకాండలు, సొంత చెల్లెళ్ళపై ఏ విధంగా, తల్లిపై ఏ విధంగా నిందలు వేసి బయటికి పంపించారో, పిన్ని నుదుట తిలకం ఏ విధంగా చెరిపేశారో, బాబాయ్ హత్య ఏ విధంగా చేయించారో, చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానపరిచారో, పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని ఏ విధంగా అవమానపరిచారో, లోకేష్ గారిని ఏ విధంగా అవమానపరిచారో మనం చూశాం. ఈరోజు 151 సీట్ల నుంచి 11 సీట్లు వచ్చిన తర్వాత కూడా అవే అబద్ధాలు, అవే అసత్య ప్రచారాలు. మరలా మేము అధికారంలోకి వస్తే మా వాళ్ళు చంపుతారు, నరుకుతారు, పొడుస్తారు. రప్పరప్ప అంటే తప్పేంటి, నరికితే తప్పేంటి, చంపితే తప్పేంటి అని 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఒక వ్యక్తి నీ ఇష్టారాజ్యంగా నోరు బారేసుకొని కార్యకర్తలను రెచ్చగొట్టి చంపమంటాం. గురజాల నియోజకవర్గంలో పిన్నెల్లి గ్రామం 1924 మధ్య ఒక అరాచక నిలయంగా మారిపోయింది. దాంట్లో ఇస్రం వేసి ఒక దళితులను చంపారు, ఒక ముస్లింలు చంపారు, 40-50 మందిని కాలుతో విర్రగొట్టారు, మహిళలపై అత్యాచారాలు చేశారు, 2000 ఎకరాలు బీడు భూములు పెట్టారు. వాస్తవాలు తెలుసుకోకుండా నీ ఇష్టారాజ్యంగా ఏదో దళితుల మీద హత్య, దళితుల మీద అఘాయిత్యం జరిగిందని నువ్వు మాట్లాడుతున్నావు.